నా పేరు లక్ష్మీ కీర్తన. నేను నాకు ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్లో ఫైవ్ నైంటీ టూ మార్క్స్ వచ్చాయి. నేను బీపీజెడ్పీపీ గర్ల్స్ హై స్కూల్ బుచ్చిరెడ్డిపాలెంలో చదువుకున్న చదువుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నాకు పబ్లిక్ ఎగ్జామ్స్ తర్వాత త్రిబుల్ ఐటీలో సీట్ రావాలనేది నా కోరిక. గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలని నా గోల్. మా టీచర్స్ అందరూ బాగా లెసన్స్ చెప్పేవాళ్ళు ప్రతిరోజు. అది ఇంటికి వెళ్ళి మళ్ళీ నేను చదువుకొని రివైజ్ చేసుకునేదాన్ని. ప్రతిరోజు చదివేదాన్ని. మళ్ళీ మా మేడం చెప్పినట్టు గోడకి నాకు ఎంత గో రావాలో మార్క్స్ రావాలో అని అంటించుకొని ప్రతిరోజు నేను చదివేటప్పుడు అది నా ముందు ఉంచుకొని నేను ఖచ్చితంగా ఆ మార్క్స్ తెచ్చుకోవాలనే మోటివేషన్తో నేను చదివేదాన్ని ప్రతిరోజు. మా టీచర్స్ అందరూ బాగా ప్రోత్సహించేవాళ్ళు మమ్మల్ని. ప్రతి వారు క చెప్పేవాళ్ళు, లెసన్ బాగా చెప్పేవాళ్ళు. వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నాము. మా అమ్మ మా నాన్న వాళ్ళు కష్టపడి చదవమని మాకు చెప్పేవాళ్ళు. మా అమ్మ పేరు లావణ్య, నాన్న పేరు చంద్ర. నాన్న సెంటరింగ్ పని చేస్తారు, అమ్మ పని చేయరు, ఇంట్లో ఉంటారు.
నా పేరు షేక్ ఐషా సిద్దిక్. నేను బీబీజెడ్పీజీహెచ్ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఫైవ్ నైంటీ టూ మార్క్స్ వచ్చాయి. మా మేడమ్స్, మా పేరెంట్స్ వల్లే నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. ఏ డౌట్ వచ్చినా మా మేడమ్స్ ఏ టైంలో అడిగినా, ఎలా అడిగినా అన్నీ క్లియర్ చేసేవాళ్ళు. మాకు తెలియని తెలియనివన్నీ బాగా అర్థమయ్యేటట్టు చెప్పేవాళ్ళు. మా మా డాడీ పేరు రఫీ, మా అమ్మ పేరు జబీన్. మా డాడీ టైలర్, మా అమ్మ కూడా టైలరే. నా గోల్ డాక్టర్.
నా పేరు హరిణి. నేను బీబీ జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సిలో ఫైవ్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా టీచర్స్, నా పేరెంట్స్. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి చాలా కృషి చేశారు. నాకు ఏ డౌట్స్ వచ్చినా క్లియర్ చేస్తారు. మా టీచర్స్ అందరికీ నేను thanks చెప్తున్నాను. నేను ఫ్యూచర్లో టీచర్ అవ్వాలనుకుంటున్నాను.
మా టీచర్స్ని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అందుకని నేను టీచర్ చేయాలనుకుంటున్నాను.
నా పేరు గగనవర్షిత. నేను బీబీజెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సిలో ఫైవ్ ఎయిటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. దానికి కారణం మా పేరెంట్స్ అండ్ అలాగే మా టీచర్స్. మా టీచర్స్ నా డౌట్స్ని బాగా క్లియర్ చేశారు. ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా విసుక్కోకుండా చెప్పేవారు. నేను ఫ్యూచర్లో ఎంపీసీ తీసుకొని ఇంటర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను. మా మమ్మీ టైలర్, మా మా డాడీ బేల్దారి పని చేస్తాడు.
నా పేరు ఎం సుజాత. నేను బుచ్చిరెడ్డిపాలెంలోని బాలికోన్నత పాఠశాల యొక్క ప్రధాన ఉపాధ్యాయుని. మా పాఠశాల ఉత్తీర్ణత స్థా స్థాయి జిల్లాలో సెకండ్ ప్లేస్ని ఆక్రమించడం జరిగింది. నూట నలభై తొమ్మిది మంది విద్యా విద్యార్థినులు పరీక్ష రాశారు. నూట నలభై తొమ్మిది మంది విద్యార్థులకు నూట ఇరవై ఐదు మంది విద్యార్థులు పాస్ అవ్వడం జరిగింది. అందులో ముప్పై ఐదు మంది విద్యార్థులకు ఐదు వందలకు పైన మార్కులతోటి మంచి పరీక్షా ఫలితాలను సాధించాము. డిస్ట్రిక్ట్ సెకండ్ ప్లేస్ అయినటువంటి ఎస్కే ఆయేషా సిద్దిక్ ఐదు వందల తొంభై రెండు మార్కులు, చింతల లక్ష్మీ కీర్తన ఐదు వందల తొంభై రెండు మార్కులతోటి జిల్లా సెకండ్ స్థానాన్ని ఇద్దరు విద్యార్థులు ఆక్యుపై చేయడం జరిగింది. అలానే సెకండ్ ప్లేస్ అయినటువంటి ఐదు వందల ఎనభై ఏడు మార్కులతోటి కంచి కడంబి హరిణి, ఐదు వందల ఎనభై ఆరు మార్కులతోటి గగనవర్షిత, ముగ్గురు నలుగురు విద్యార్థులు కూడా మంచి పరీక్షా ఫలితాలను సాధించారు. అదేవిధంగా ఐదు వందల డెబ్బై మార్కులకు పైన ఆరు మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైన పది మంది విద్యార్థినులు, ఐదు వందలకు పైన ముప్పై ఐదు మంది విద్యార్థులతో మంచి పరీక్షా ఫలితాలను సాధించడమే కాకుండా ఎనభై ఏడు శాతము ఉత్తీర్ణత శాతాన్ని సాధించి జిల్లాలోనే మంచి స్థానాన్ని ఆక్యుపై చేసుకున్నాము. ఈ విజయానికి కారణమైనటువంటి మా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరికీ కూడా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలానే ఈ విద్యార్థులు అందరూ కూడా ఇలా కష్టపడి చదవడానికి మాతో పాటు సహకరించినటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, పాఠశాల సిబ్బందికి అందరికీ కూడా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్తీర్ణత శాతము జిల్లాలో ఈ సంవత్సరము సెకండ్ స్థానాన్ని ఆక్రమించాము. అలానే తదుపరి సంవత్సరానికి స్టేట్ వైడ్ ఒక మంచి ర్యాంక్ని సంపాదించాలి అనే దిశగా ప్లానప్ చేసుకొని విద్యార్థుల్ని చదివించడము జరుగుతుంది. ఇలా పదవ తరగతి పరీక్షా ఫలితాలలోనే కాకుండా జిల్లా స్థాయిలోనే నేషనల్ మీన్ మెరిట్ ఎగ్జామ్లో కూడా జిల్లాలో సెకండ్ ప్లేస్తో పన్నెండు మంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఎవ్రీ ఇయర్ థర్టీ మెంబర్స్కి నేషనల్ మీన్ మెరిట్ ఎగ్జామ్కి ట్రైనప్ చేస్తున్నాము. వాళ్ళలో fifteen members twelve twelve members దాకా every year national mean merit ఎగ్జామ్కి సెలెక్ట్ అవ్వడం కూడా పాఠశాల సిబ్బంది యొక్క సహాయ సహకారాలు, విద్యార్థుల యొక్క కృషి, ఇవన్నీ ఫలితంగా మేము మంచి ఫలితాలను సాధించగలుగుతున్నాము. ఈ ఫలితాల సాధించడానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite H D F C Bank.